ఇచ్చేసాడు కదా పెన్సిల్, అదిగో గ్రీన్ పెన్సిల్ అడిగావు, ఇచ్చేసాడు అన్నయ్య. ఇంకేంటి? ఓయ్ అది వద్దులే, అది వద్దమ్మా. రూబీ తినేస్తున్నావా? వద్దు, ఇది తీసుకో. ఇది తీసుకో. ఇది తినకూడదే, తినకూడదే. అయ్ దెబ్బలు పడతాయి నీకు. ఓయ్
ఆ బ్యాటరీ ఉంటుంది.
అది వద్దులే, అది బ్యాటరీ, బ్యాటరీ అది వద్దు, వద్దు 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 వద్దమ్మా, వద్దమ్మా రూబీ, మా గుడ్ బాయ్ కదా నువ్వు అసలు.
నో. వద్దులే.
రూబీ
రీ రీ
రూబీ మీ డాడీ పిలుస్తున్నాడు నిన్ను, ఎలవా? నువ్వు ఇప్పుడు బుక్స్ పాడు చేస్తావేంటి? ఇదిగో రూబీ. వేసావు అన్నట్టే చేసావు. ఇదిగో ఇదిగో ఇదిగో. ఓయ్ ఏమైంది? వద్దా? ఫ్యాన్ ఇలా నువ్వు తిరుగుతున్నావుగా బయట, ఫ్యాన్ వేసుకోలేదులే మేము.
చలివేస్తుందంట.
సరే ఆడుకుంటున్నావా నువ్వు?
ఆహా, చలిగా వేయట్లే.
రా. Layered clothing అంత గ్యాప్ ఇస్తే ఎలా నాన్న సెంటెన్స్ సెంటెన్స్.
clothing. ఇక్కడ
రూబీ
టూలేసారు ఇప్పుడు. ఇదే
ట్రెక్కింగ్ ప్యాంట్స్, కామా పెట్టు అక్కడ. Trekking TRE
T R E
KKING,
K K I N N P A N D bat pan P A N T P A N T T S T S.
trekking pants PANTS, pants PANTS. మనం ఏమన్నా Himalayas Himalayas ఆ మౌంటైన్లు ఏమన్నా మనం పైకి ఎక్కుతున్నప్పుడు అప్పుడు వాడే క్లాత్ ఏంటి అని అడుగుతున్నాడు వాడు. రూబీ ఏం చేస్తున్నావు నానా? జిప్పు కావాలా? ఉండు నేను తీసిస్తా. ఇదిగో తీసుకో. రేయ్ రూబీ, ఒరే మాస్టరు బుజ్జిగాడు. ఇగో పెన్సిల్ ఇదిగో.
వెళ్తావా నువ్వు కూడా స్కూల్కి?
No.
School bag కావాలా నీకు?
No.
వీడు తినేసా కోపం వచ్చింది రూబీ గాడికి. అయ్యో అయ్యో, ఎక్కడికి వెళ్ళిపోతున్నా? ఎక్కడికి వెళ్ళిపోతున్నారా పెన్సిల్ పట్టుకొని? ఓయ్ నువ్వు ఉండు సాయి నాన్న.
నా పెన్సిల్.
రూబీ ఏం చేస్తున్నావు?
ఇటు ఏమో చూస్తుంది.
అన్నయ్య అన్న స్కిడ్ అయ్యాడు అనుకో, నువ్వు అప్పడం అవుతావు తెలుసా? రే వాడి కితకితలు వస్తున్నాయి, అదిగో నీ మీద పడతాడు.
ఓ
ఒరే రూబీ వద్దులే నాన్న, వద్దులే. ఇదిగో ఇది తీసుకో, పెన్సిల్ తీసుకో, తినకు తినకు, నీకు దెబ్బలు పడతాయి. ఇదిగో ఒరే కాలు మీదకి వస్తుంది, జాగ్రత్త.
ఎక్కడుంది?
రూబీ ఇదిగో అక్కడే ఉంది, ఇదిగో రూబీ నాన్న దా, కదపకో రూబీ దా దా రూబీ, రూబీ దా అమ్మా. రావా? నీ డాడీ పిలుస్తున్నాడు వెళ్ళు. అరే నువ్వు కాళ్ళు ఆడించుకున్నా, కాళ్ళ దగ్గరే కూర్చున్నాడు వాడు. రూబీ దా దా, ఓయ్ రూబీ ఇట్రా. అయ్యా దా ఇలా రా రూబీ, మీ డాడీ గొడవ చేస్తున్నాడు రా, వింటున్నావా? పిలుస్తున్నాడు తెగ, వెళ్ళు. నువ్వు తర్వాత ఆడుకుందు వెళ్ళిపో. ఫస్ట్ మీ డాడీ దగ్గరికి వెళ్ళి ఏంటో అడుగురా మీ డాడీని పో. అది ఎరేజర్ రా, ఉండు తీసిస్తా, తీసిస్తా ఉండు. ఇదిగో ఇది కావాలా? ఇది ఎందుకురా? ఇదిగో ఇదిగో ఏం లేదు ఇందులో. వద్దా ఇది?
ఫ్లవర్స్ బాగుంటుంది.
మీ డాడీ పిలుస్తున్నాడమ్మా నిన్ను. రుబీనా పేపర్స్ తింటున్నావా? తింటున్నావా? పేపర్స్ వద్దు వద్దు, తినకూడదు, వద్దు. దా, నువ్వు చిన్నోడివి కదా, చక్కగా సీడ్స్ తినచ్చు కదా నీకు పెట్టిని. వద్దు వద్దు. ఏం చేస్తున్నావు? ఉండు ఉండు.
తింటావా?
మళ్ళీ వేద్దాం వాడికి. ఉండు, ఇదిగో ఉండు సాయి. బాగున్నావు రూబీ. ఉయ్. రూబీ బాగుంది, ఉంచుకో. డాడీకి చూపించరా పో. రూబీ డాడీకి చూపించరా. రై డాడీకి చూపించు నీకు ఎలా ఉందో బ్యాండ్. ఇలా రా, నేను తీసేస్తాదా, నువ్వు రివర్స్లో నడవకు. రూబీనా దా, బరువుగా నడుస్తు. దా దా దా, నేను తీస్తా దా. దా అమ్మ దా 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 అమ్మ దా, నేను తీస్తా రా రా. రై అయ్యో రాదది. దా నేను తీస్తారా. ప్రయత్నిస్తున్నాడు వాడే, నేనే తీయ.